V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Prabhas గారితో మీ first film, how was your experience meeting Prabhas first time? అప్పటికేం తెలియదు కదా, అందరు కొత్త వాళ్ళు.
యాహ్! అంటే నేను నా ఫస్ట్ సినిమా ఏదైతే నా ఎక్స్‌పీరియన్స్ ఉంటుందో సేమ్ అంటే ఒక నైవ్గా, అమాయకంగా ఎవరేదో చెప్తున్నారు ఏంటి.
Hmm.
Prabhas కూడా సత్యానంద్ గారి దగ్గర స్టూడెంట్ యాక్చువల్లీ.
అవునవును అవును
సో అలాగా అప్పుడు తను వచ్చినప్పుడు అలా ఉండేవాడు. బట్ తను మంచి పర్సనాలిటీ అండ్ అంటే తను వాక్ చేస్తున్నప్పుడే నాకు అనిపించేది, ఓ మ్యాన్, అసలు ఎంత మ్యాన్లీగా ఉంది తన వాక్ అనేది. ఆ, నాకు అప్పుడు ఒక మా మారుతి కారు ఉండేదన్నమాట. షార్ట్ గ్యాప్లో వచ్చి తను కారులో పడుకునేవాడు. అంటే రాత్రంతా, అంటే ఈ షూటింగ్ టైర్డ్నెస్ తోటి ఇంకొక రెండు మూడు గంటలు పడుకొని ఇస్తే బాగుండు కదా అంటూ ఉండేవాడు అనమాట తను. So yeah, that was a wonderful experience.
ఎలా అనిపిస్తుంది అంటే today he's one of the biggest pan India, pan world super star.
Pan India, pan world, pan universe. Yeah!
ఇప్పుడు if you met him Ravi గారు, would would you have the same vibe? Because you sort of started off together, ఇద్దరికి ఈ మధ్య అంత పరిచయం ఉంటుందంటారా?
ఆహ్, I don't know, తెలీదు.
You don't know, you haven't probably been in that situation yet.
I don't haven't met him.
So Eshwar తర్వాత క్యా హువా?
ఈశ్వర్ తర్వాత అందులో నెగిటివ్ రోల్ చేసిన తర్వాత వైవిఎస్ చౌదరి గారు సీతయ్య అని చెప్పి హరికృష్ణ గారితో ఒక సినిమా చేస్తా ఉన్నారు.
అవును, సీతయ్య తెలుసు కదా.
ఆహా!
సీతయ్య ఎవరి మాట వినడు.
సీతయ్య మాట ట్యాగ్ లైన్.
మేము వాడుకుంటాము, కానీ నేను సీతక్క అని మార్చుకున్నా నా గురించి నేను.
ఓకే.
<laughs>
సో ఆ సినిమాలో ఒక సిమిలర్ నెగిటివ్ రోలే, బట్ ఆ నెగిటివ్ రోల్తో పాటు ఒక వండర్ఫుల్ సాంగ్ అండి, కీరవాణి గారు కంపోజ్ చేసిన సాంగ్, ఆదిశంకర్లో సౌందర్య లహరి అని చెప్పి ఒక సాంగ్. ఆ సినిమా that happened. దీని తర్వాత Eshwar led to that Seethayya. And after Seethayya my next నా అంతటికి నేనుగా సాధించుకున్న సినిమా ఘర్షణ అనమాట. మళ్ళీ ఆడిషన్స్కి వెళ్ళి.
Gautam Menon.
Yeah, correct,
Yeah, so that was in two thousand four I think.
two exactly. అప్పుడు మీకు ఉన్నారా అసలు ఇండస్ట్రీతో సంబంధం ఉందా టూ థౌజండ్ ఫోర్లో?
Two thousand
లేదా?
లేదు యాక్చువల్లీ అప్పుడే వచ్చాను. I just come in, యాంకర్గా జర్నలిస్ట్గా జాయిన్ అయ్యాను టీవీ నైన్ టూ థౌజండ్ త్రీలో.
okay ఓకే
సో బట్ అప్పుడు I think ఘర్షణ చాలా మంచి వెంకటేష్ గారి, సో వెంకటేష్ గారి కాంబినేషన్తో మీకు చాలా ఇది మంచి ప్రముఖ పాత్రే అందులో.
అవును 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 అవును.
So obviously tell us about that experience, ఎలా ఉండేది?
ఆ, అంటే ఫస్ట్ డే మేము ఇక్కడ ఫిల్మ్ నగర్లో ఏదో బిల్డింగ్ మీద చేస్తూ ఉన్నాం అనమాట. అది ఎన్కౌంటర్. ఎన్కౌంటర్ అయితే ఆయన వచ్చారు కంప్లీట్ టైట్ షర్ట్స్ తోటి. I mean చిన్నప్పటి నుంచి
ఆ, ఏంటమ్మా ఏం- ఏం- ఏం చేస్తారమ్మా అన్నాడా?
ఆ, అలా సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే అనుకుంటే ఇలా అలా అనుకుంటే వచ్చి రెడీయా, షాట్ రెడీయా, చేసేద్దామా అని చెప్పేసి హడావిడికి వస్తే, బట్ నాకేంటి అంటే చిన్నప్పటి నుంచి ఒక పెద్ద స్క్రీన్ మీద ఒక విగ్రహాన్ని చూస్తున్న విగ్రహం ముందుకు వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది.
మ్మ్.
బట్ చాలా కూల్గా ఉన్నారు. ఐ ఆయన చూడడమే నాకు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట నాకు.
మ్మ్.
Then నాకు అది that was the first day. అక్కడి నుంచి రోజు షూట్ చేస్తూ ఉన్నాము. అండ్ then Sri Lanka వెళ్ళి ఆ ఎపిసోడ్ ఎపిసోడ్ చేసాము. ఆ శ్రీలంకలో బోట్ మునిగిపోయింది. మేము యాక్చువల్లీ ఏదైతే ఆ హౌస్ ఉంటుంది, if you remember that movie, ఆ హౌస్ ఉంటుంది, వెంకటేష్ గారు ఆ సీన్ హీరోయిన్ది ఒక హౌస్ ఉంటుంది అనమాట.
Yeah yeah yeah
ఆ హౌస్కి ఒక బోట్లో ఒడ్డు నుంచి ఆ ఇంటికి వెళ్ళి అక్కడ షూటింగ్ చేసుకుని మళ్ళీ ప్యాకప్ తర్వాత ఇటు వచ్చేయాలి. సో ఈ బోట్ ఏదైతే ఉందో అది టెంపరీగా తయారు చేసిన బోట్ అనమాట. ఆ టెంపరీగా తయారు చేసిన బోట్ మీద అందరూ ఎక్కేశారు. అప్పటికి వెంకటేష్ గారు మ్, ఇది కూడా చేశారు, ఏ ఏ ఎంతమంది పట్టొచ్చు దీంట్లో అంటే, సార్ పదిహేను మంది పట్టొచ్చు సార్ అని అన్నాడు. ఆ, పదిహేను మంది ఎంతమంది ఉన్నాం మనం, ఎంతమంది ఉన్నామంటే, సార్ పదహారు మంది ఉన్నామండి, ఇంకో ఇద్దరు- నలుగురిని దింపేశానండి ఎక్కువ ఉంటే అని చెప్పేసి అతను అన్నాడు. సో బోట్ స్టార్ట్ అయింది. బోట్ స్టార్ట్ అయితే కరెక్ట్గా వెంకటేష్ గారు ఆ సీన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటి మీరు శివమణి అనే సినిమాకి థాయిలాండ్లో ఏదో బోట్ ఎక్స్పీరియన్స్ అయిందంట కదా, బోట్ మునిగిపోతుందంట కదా, ఇది ఇలా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. నేను ఇలా చూస్తుంటే బోట్లో ఇంక నీళ్ళు వస్తున్నాయి. ఏంట్రా నీళ్ళు వస్తున్నాయి అనుకుంటున్నా. ఇలా అలా వస్తున్నాయి, అలా స్పీడ్గా ఎక్కువైపోతూ ఉంది. సరే ఇటు వస్తున్నాయి కదా, ఇటు మునిగిపోతుంది కాబట్టి అందరం ఇటు వచ్చేద్దాం అన్నట్టుగా నేను ఇటు వచ్చా. వచ్చాను కదా, అది ఆగట్లా. అలాగే నీళ్ళు వచ్చేస్తున్నాయి నీళ్ళు వచ్చేస్తున్నాయి అని అరుస్తూ ఉన్నాం. ఇంతలో ఇటు వచ్చాము, అది విత్ ఇన్ సెకండ్స్ మొత్తం టాపులు అయిపోయింది.
మీరు పడ్డారు?
టాపులు అయిపోయింది. బోటు బోటు పైన ఎవరు లేరు. బోటు తిరగబడిపోతే మనుషులందరూ బోటు కింద ఉన్నారు.
ఏంటి, వెంకటేష్ గారు, అసీను, మీరు?
వెంకటేష్ గారు, అసీన్, మొత్తం క్రూ, కెమెరామ్యాన్. అయితే ఆ, ఎవరికి ఒక్క కెమెరామ్యాన్ గారికి వచ్చు.
అందరికీ ఈత వచ్చా అండి?
క్రిటికల్గా ఇంజ్యూర్ అయ్యి ఒక మూడు రోజులు షూటింగ్ అయిపోయింది ఆ కెమెరామ్యాన్ గారి వల్ల.
అయ్యా అయ్యా అయ్యా.
అన్- ఎందుకు అంటే మేమందరూ ఆ బోట్ ఎప్పుడైతే తిరగబడిపోయిందో, లక్కీగా ఏంటంటే బోట్ మునగల, తిరగబడిపోయి it was holding అనమాట. సో ఎవరికాళ్ళు బోట్ పట్టుకుని నిలబడ్డాం. ఈ కెమెరామ్యాన్ అనే అతను లోపల ఎక్కడో ఆయన షర్ట్ దేనికో హుక్ అయిపోయి ఉంది. సో అందరూ వచ్చారు. అసిన్ వాళ్ళ ఫాదరు, అవును కెమెరామ్యాన్ ఏడి కెమెరామ్యాన్ అంటే, అదిగో అక్కడ కాలు కనపడుతుంది కాలు కనపడుతుంది అని చెప్పి పుల్ చేస్తుంటే రావట్లా. మొత్తానికి లాగి పైకి ఎక్కిస్తే ఆ- ఆయనకి స్పృహ లేదు. స్పృహ లేకపోయేటప్పటికి సిపిఆర్ చేసి ఆయన కాన్ యా యా
మీరు మీరు కాపాడారు కదా? అమ్మయ్యా, డాక్టర్ చదివినందుకు మీరు అమ్మాయి అదో తృప్తి నిజంగానే.
yeah so yeah
ఇప్పుడు అయిపోయింది కాబట్టి నవ్వుకుంటున్నామండి, but imagine what could have happened.
అవును, yeah Correct.
Was it a very deep ఇది వాటర్?
లేదంటే thirty feet, it was thirty feet deep అంటే దానికి చాలు చాలు.
Thirty feet చాలండి, మనం ఎంత ఉంటాం, ఎంత కష్టపడినా కూడా ఆరు గంట ఉండం కదా
ఆ, అంటే అంతే, మనకేం పెద్ద డీప్ అవసరం లేదు. ఒక ఏడు అడుగులు ఉంటే చాలు పోవడానికి.
పోవడానికి. అదే
అది ఏడు అడుగులు కూడా అవసరం లేదు. ఆ బోట్ ఇప్పుడు షర్ట్ని పట్టుకుంది, పైకి రాలేకపోతే చాలు కదా. అది ఐదు అడుగుల్లో ఇది పైకి రాలేకపోయినా అయిపోయి ఉండేది.
It's very scary అండి, very scary.
correct Correct. So
After that ఏంటి, did you suspend the shoot?
లేదు, ఒక్క వన్ డే బ్రేక్ ఇచ్చారు. ఆ తర్వాత మా
అప్పుడు డిసైడ్ డిసైడ్ అయిపోయి ఉంటారు हर షూటింగ్ में एक డాక్టర్ होना चाहिए అని.
యాహ్! ప్రాబబ్లీ. అలాంటి ఎక్స్‌పీరియన్స్ ఇంకొకసారి కూడా అయింది. బట్ ఆ సారి ఎక్స్‌పీరియన్స్ నేను చేయలేదు.
కాదు, అ- అది ఆయనకు సిపిఆర్ చేశారా మీరు?
ఆ కెమెరా అస్ అసిస్టెంట్ కెమెరామ్యాన్ ఒకతను ఉన్నాడు. అతను చేశాడు. అండ్ అంటే నేను అప్పటికి ఇంకా పైకి రాలా.
మీరు మీరు డాక్టర్ కదా?
నేను అప్పటికి నేను ఇంకా ఇదే ఉన్నాను.
ఓ
అతన్ని తీసుకొచ్చి చేస్తున్న టైంలో ఆయన అన్‌కాన్షియస్ అయిన వ్యక్తి మళ్ళీ కాన్షియస్ అయిన తర్వాత సడెన్‌గా భయపడిపోయి ఆ అసిస్టెంట్ కెమెరామ్యాన్ లిప్ ఏదైతే ఉందో ఆయన దాన్ని పట్టుకుని కొరికేశారు.
హ్మ్.
అంటే ఆయన ఈ అసిస్టెంట్ కెమెరామ్యాన్ ఇంజ్యూర్ అయ్యాడు ఈయన కన్నా.
ఆయన ఆయన లిప్ కొరికేశారా?
అంటే తెలీదు. అంటే సడెన్‌గా ఒక షాక్‌లోకి వెళ్ళిపోయి ఆ షాక్ నుంచి బయటకు వచ్చేటప్పటికి ఆయనకి ఏం అర్థం అవ్వలేదు అనుకుంటా. బట్ మన కొరికేసి అలా గట్టిగా పడేసుకున్నారు అనమాట.
అలా అవుతుందండి?
అవుతుంది, అవుతుంది. I mean near death కదా, నియర్ డెత్ కదా.
Medically? నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు you can go into a trauma or shock and do something like this.
Yeah yeah
బాబోయ్,
సో అది <laughs>
అసలు స్కేరీ, వెరీ వెరీ స్కేరీ అండి.
కరెక్ట్.
ఆ రోజు I don't know how you all resumed resumed your shooting. ఎలా కంటిన్యూ అయిందా ఆ ఇంట్లో?
ఆ రోజు అవ్వలేదు. నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చి ఆయన కంప్లీట్గా రికవర్ అయిన తర్వాత, కెమెరామెన్ రాజశేఖర్ గారు ఆయన పేరు, రాజశేఖర్ గారు రికవర్ అయిన తర్వాత ఆ తర్వాత రోజు నుంచి మామూలు యాజ్ it is.
దెబ్బతో ఇంకా అసలు థాయిలాండ్ వద్దు, షూటింగ్ వద్దు కాదు, అదే అదే శ్రీలంక వద్దు, షూటింగ్ వద్దు, బోట్ వద్దు అనుకుంటారు ఎవరైనా.
థాయిలాండ్ కదా అది, శ్రీలంక. లేదు లేదు, యా <laughs> అనుకుంటారు.
బట్ నిజంగా ఇవన్నీ అసలు చెప్పలేమండి ఎప్పుడు ఏం జరుగుతుందో. సో ఆ తర్వాత అఫ్ కోర్స్ మీరు మళ్ళీ ఇంకో సంఘటన ఉందని చెప్పారు.
ఇంకోటి ఈ మధ్య అమ్మమ్మ గారి ఇల్లు అని చెప్పి ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ చేస్తా ఉన్నాం అనమాట. ఆయన చిరంజీవి అని చెప్పి ప్రొడక్షన్ అతను. అసలు ఎంత బాగా పలకరిస్తాడంటే అండి, నేను my God ఇప్పుడు తలుచుకున్నా సరే నాకు ఏడుపు వచ్చేస్తా. సార్ కొంచెం కొంచెం కాఫీ తీసుకొస్తాను సార్ కొంచెం అని చెప్పి అలా తీసుకొచ్చి ప్రేమగా సర్వ్ చేయడం అనమాట. భోజనం చేస్తాను సార్, ఈ కూర ఉందండి అద్దరిపోయింది, కొంచెం వేసుకోండి సార్ కొంచెం, అంత ప్రేమగా ఉండేవారండి. ప్లస్ అమ్మమ్మ గారి ఇల్లు అనేది మేము ఆల్మోస్ట్ అప్పటికే ఒక ట్వంటీ డేస్ ఏదో చేస్తూ ఉన్నాము. అందరి మధ్య ఒక బాండింగ్ వచ్చేసింది. ఆయన ఇలాగ మాకు సర్వ్ చేస్తూ ఉన్నాడు, సర్వ్ చేస్తా సర్వ్ చేస్తా కూడా.